యువకులు వ్యసనాలకు దూరంగా ఉండాలని పట్టణ మూడవ టౌన్ సీఐ కె శివప్రసాద్ అన్నారు. పట్టణంలో Power House Gym నిర్వాహకులు Coach Shamiuddin జిమ్ ప్రారంభించి పదే సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శివప్రసాద్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసగా కాకుండా సక్రమమైన మార్గంలో వెళుతూ తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని, ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా దృఢంగా ఆరోగ్యంగా ఉంటారన్నారు. మనం ఏదైనా లక్ష్యం నిర్దేశించుకుంటామో దాని ఫలితం కోసమే మనం కష్టపడాలని, ప్రతి కష్టానికి ఫలితం తప్పకుండా ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యం కోసం మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరం సాధన చేయాలని, సాధన చేస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదన్నారు. గతంలో పోల్చుకుంటే క్రీడాకారులకు అత్యాధునిక పరికరాలు అందుబాటులోకి వస్తున్నాయని, తద్వారా తద్వారా క్రీడాకారులు ఎక్కువగా సాధన చేసి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో జిల్లాకు పేరు వచ్చేలా కృషి చేయాలన్నారు. షమీవుద్దీన్ కోచ్ ఎన్నో ఏళ్లుగా తన శిక్షణలో వందలాది మంది యువతీ యువకులకు రాష్ట్ర, జాతీయ Bodybuilding, Powerlifting, Weightlifting క్రీడాకారులుగా తీర్చిదిద్దడంలో ఎనలేని కృషి ఉందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో B J P state working president Erra Kamesh, Y Sivasubramanyam, న్యాయవాది గోపీకృష్ణ, మాలోత్ రాజా, ధారా నగేష్, ఎలక్ట్రికల్ ఏడీ రవి, ధర్మేందర్, లారెన్స్ తదితరులు పాల్గొన్నారు.